హాయ్ అండి, welcome back to Pradeep cutees channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. చెప్పాను కదా ముందు వీడియోలో అరుణాచలం వెళ్తున్నాం అని చెప్పేసి, అరుణాచలం వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, ఈవినింగ్ గిరి ప్రదక్షిణ చేస్తామని చెప్పేసి. ముందు వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుద్ది, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే చూసేయండి ఒకసారి. మధ్యాహ్నం భోజనం చేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం అని చెప్పాను కదా. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోగానే శుభ్రంగా కొంచెం మైండ్ అయితే ఫ్రీ అయింది నలుగురికినా. కొంచెం తలనొప్పి వస్తుందని చెప్పేసి నేను మా ఆయన మంచి అల్లం టీ తాగడానికి అయితే బయటకు వచ్చాం అనమాట. పిల్లలు ఇద్దరు పడుకున్నారు, మళ్ళీ ఎందుకు వాళ్ళని లేపడం అని చెప్పేసి బయటని గడపెట్టేసి రూమ్ తాళం వేసి వచ్చాం అనమాట. ఫోన్ ఆల్రెడీ ఒకటి వాళ్ళ దగ్గర ఉంది. ఇంకా పిల్లలు మళ్ళీ మేము రూమ్కి వెళ్ళాము. రూమ్కి వెళ్ళగానే ఇద్దరు లెగిసి చూస్తున్నారు ఎక్కడికి వెళ్ళిపోయామని చెప్పేసి. అమ్మ ఇలా టీ తాగడానికి వెళ్ళామని చెప్పగానే మమ్మల్ని తీసుకెళ్ళొచ్చు కదా డాడీ అని అనగానే ఇంకా వాళ్ళని రెడీ అయిపోమని చెప్పాము. ఇంకా టైం అయిపోతుంది, గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని చెప్పి, బేగా వెళ్తే బేగా వస్తాం కదా అని చెప్పి ఇంకా పిల్లలిద్దరిని అయితే రెడీ చేసాము. షార్ట్ బనీనే వేసుకోమని చెప్పాను అనమాట. ఎందుకంటే కొంచెం వాళ్ళకి నడ్డానికి కూడా కంఫర్ట్ ఉంటుంది, నెక్స్ట్ ఏ ఇరిటేట్ అవ్వరు. రూమ్ అది లాక్ చేసుకొని బయటకు అయితే వచ్చాము. టీ తాగేసాం కదా, నేను మళ్ళీ ఇంకో టీ తాగాను. ఎందుకంటే ఇందాక తాగిన దగ్గర టీ నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదా, కొంచెం ఎనర్జీ వస్తుందని చెప్పేసి మళ్ళీ రెండోసారి కూడా టీ తాగేసాను. పిల్లలిద్దరికీ అక్కడ బూస్ట్ అయితే చెప్పారు మా ఆయన, పిల్లలిద్దరు కూడా బూస్ట్ అయితే తాగారు. ఇంకా తినడానికి అయితే చెరుకు రెండు బిస్కెట్లు అడిగారు అనమాట. బిస్కెట్లు అయితే తిన్నారు. నాకైతే అసలు ఏం తినబుద్ధి అవ్వట్లేదు అని చెప్పేసి నేనేం కొనొద్దని చెప్పాను.
జనాలు చూడండి ఎలాగొస్తున్నారు. ఎప్పుడు పండగలాగే ఉంటది ఇక్కడ.
మా టీలు పాలు తాగడం అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు స్టార్ట్ అయ్యాం అనమాట గుడి దగ్గరికి. గుడి దగ్గరికి వెళ్ళగానే అక్కడ దీపాలు అవి కొనేసి అక్కడ దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసాక స్టార్ట్ చేసాము మా గిరి ప్రదక్షిణ. ఫస్ట్ టైం చేయడం అనమాట గిరి ప్రదక్షిణ. ఎలాగుంటుందా శివుడే నడిపిస్తాడని చెప్పేసి దేవుడికి దండం పెట్టి స్టార్ట్ చేసాం నలుగురు, నేను మా ఆయన ఇద్దరు పిల్లలున. అసలు మా ఇద్దరిది ఒక కొంత అయితే మా ఇద్దరు పిల్లలది ఇంకో కొంత అనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు పిల్లలు అసలు ఎంత బాగా నడుస్తారని చెప్పేసి. నాన్ స్టాప్ ఫస్ట్ ఆగకుండా గంట సేపు అయితే నడిచాం అనమాట, ఎక్కడ కూర్చోకుండా ఎక్కడ ఆగకుండానా. వెళ్ళి దారిలోని పనసతోనలు ఉంటే అవి కొనమన్నాడు అనమాట మా చిన్నోడు, వాడికి చాలా ఇష్టం. అయితే అందుకని చెప్పేసి మా ఆయన కొన్నారు. ఇలా చేతితో పట్టుకొని కవర్లో పట్టుకొని నించున్నాడు అనమాట. నెక్స్ట్ అరుణాచలం మొత్తం ఆవులే ఉన్నాయి, ఎక్కడ చూసినా ఆవులే. ఒక ఆవు వచ్చేసి ఇంకా మా చిన్నోడి చేతిలోని పనస్తోనలు ఉన్నాయి కదా, వాటి కోసం అయితే ఆడి దగ్గరికి వచ్చిందనమాట. పాపం ఆడు చాలా భయపడిపోయాడు, వెంటనే వదిలేసాడు అనమాట. అసలు ఆ కవర్తోనే తినేసింది ఆవు, పోనీ కవరు వంపేసైనా తినలేదు, ఆ కవర్తోనే మొత్తం నవలేసింది. పోతే పోయే అని చెప్పేసి వదిలేసాము. ఎందుకంటే పైకి వచ్చింది, ఎందుకంటే ఆటికి తెలియవు కదా, ఆకలితో ఉంటాయి, ఎవరి చేతిలో ఏమున్నా అలాగే చేస్తాయి.
ఒక గంట వరకు మా చిన్నోడు డల్ అయిపోయాడు, నడ్డానికి కూడా అసలు ఇష్టపడలేదు. కొంచెం పిరికి అనమాట, బయటికి ఎన్ని మాటలైనా ఆడతాడు కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే కొంచెం బాబు గారు డౌన్ అయిపోతారు. మొత్తానికి ఎలాగోలాగా ఆడి మూడ్ చేంజ్ అయింది. అక్కడ గుళ్ళు ఉంటాయి కదా, గుళ్ళన్నీ చూసుకొని దండం పెట్టుకొని వచ్చాం. శివాలయాలు ఎన్ని ఉన్నాయో అవన్నీనా. మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళాం కానీ ఖాళీ లేదనమాట. ఇంకొక రెండు గంటలు అయితే పడద్ది, ఇంకా పిల్లలతో అంతసేపు ఉండలేమని చెప్పేసి అక్కడి నుంచి అయితే వచ్చాము. మేము ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే నైట్ లెవెన్ థర్టీ కల్లా నడిచాం అనమాట. పిల్లలు కూడా అస్సలు ఇబ్బంది పెట్టలేదు ఎక్కడ నడవని చెప్పేసి. ఆ విషయంలో మాత్రం మా పిల్లలు చాలా గ్రేట్. మెల్లగా ఎలాగోలా గిరి ప్రదక్షిణ చేసుకొని అయితే వచ్చాము. మెయిన్ ద్వారం దగ్గరికి వచ్చి దేవుడికి నమస్కారం చేసుకొని అయితే ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి స్టార్ట్ అయితే ఇంకా మా చిన్నోడు గుడి దా గుడి దగ్గరికి వచ్చి మొత్తం అయిపోయాక నేను నడలేనంటే అక్కడి నుంచి అక్కడికే ఒక ఐదు నిమిషాలు ఆటో ఎక్కేసాం అనమాట. చూసారు కదండి మా అరుణాచలం గిరి ప్రదక్షిణ ఎలా జరిగిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos next వీడియోలోనే ఇంకొక కొత్త వీడియో చూసేయండి.